దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్‌కతా ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుడు సంజయ్ రాయ్ను సీబీఐ కోర్టు దోషిగా తేల్చింది. 2024 ఆగస్టు 9వ తేదీన ఆర్జీకర్ వైద్య కళాశాలలో పనిచేసే ట్రైనీ వైద్యురాలిపై సంజయ్ రాయ్ హత్యాచారం చేసి దారుణంగా హతమార్చాడు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. ఈ కేసులో సీబీఐ రంగంలోకి దిగి దర్యాప్తు చేయడంతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్థానికుల పోలీసుల దగ్గర పౌర వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయే ఈ నేరానికి పాల్పడ్డాడని సీబీఐ పేర్కొంది. దాదాపు 200 మంది స్టేట్మెంట్లను సీబీఐ తన ఛార్జిషీట్లో పేర్కొంది. సుమారు 100 మంది సాక్షులను విచారించింది. ఇవన్నీ రాయ్నే ప్రధాన నిందితుడిగా పేర్కొంటున్నాయని సీబీఐ వర్గాలు ఛార్జ్షీట్లో పేర్కొన్నాయి. ఎట్టకేలకు సీబీఐ సమర్పించిన ఆధారాలతో న్యాయస్థానం సంజయ్ రాయ్ను దోషిగా తేల్చింది. కోర్టు తీర్పుపై దేశవ్యాప్తంగా పలు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఆలస్యం చేయకుండా ఈ మానవ మృగానికి వెంటనే మరణశిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నాయి.